Welcome to J six News media. అభివృద్ధి పనులపై అలసత్వం వద్దని ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ అన్నారు. వేసవికాలంలో త్రాగునీటి కొరత ఏర్పడకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించిన సందర్భంగా మహమ్మద్ అలీ షబ్బీర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజామాబాద్ పట్టణ అభివృద్ధికి నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించిందని పేర్కొన్నారు. అభివృద్ధి పనులు అలసత్వం తగదని, నిర్ణీత కాల వ్యవధిలో పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అర్బన్ ఎమ్మెల్యే సూర్యనారాయణ, జిల్లా కలెక్టర్, నుడా చైర్మన్ కేశవవేణు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. Keep watching your J six News media.
Success అవుతాయి. మీ సహకారం లేకుండా ఒక ఎడ్ల బండ్లకు రెండు ఎడ్లు సరిగ్గా పోతే బండి సరిగ్గా పోతుంది. మేము ఒక దిక్కు మీరు ఒక దిక్కు గుంజితే ఆ బండి ఎటు బోల్తా పడిపోతుంది. కాబట్టి గవర్నమెంట్కు చెడు పేరు వస్తుంది. మన కలెక్టర్ గారు చెప్పినట్టు జెన్యున్ లబ్ధిదారుకు ఆ బెనిఫిట్ పొందవు. అందుగురించి మీ సమస్యల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు తెలిసింది మట్టుకు ఏమంటే, ఇప్పుడు ఎయిట్ థౌజండ్ క్రోర్స్ మీకు బాకీ ఉంది. ఏప్రిల్ ఫస్ట్ నుంచి, వచ్చే ఏప్రిల్ మాసం నుంచి ఎవ్రీ మంత్ గ్రీన్ ఛానల్లో six hundred and fifty crore every month వేసుకుంటా వన్ ఇయర్ నెక్స్ట్ మార్చ్ వరకు మీకు eight thousand five hundred crores కంప్లీట్గా పేమెంట్ చేస్తా అని గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు హామీ ఇచ్చినారు. ఇవాళ పరిస్థితి మీకు తెలుసు. టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ ఇచ్చేటప్పుడు తెలంగాణ బిల్ డ్రాఫ్టింగ్లో నేనే వన్ ఆఫ్ the member, జయ మన జైరాం రమేష్ గారు ఉండే. జైరాం రమేష్ గారు అన్నారు, షబ్బీర్ సాబ్ మీకు తెలంగాణ మైనస్ హైదరాబాద్ తెలంగాణ తీసుకోండి కదా, ఎందుకంటే హైదరాబాద్ एक दुल्हन है, वो तो पूरा उसके अंदर डायमंड सोना सब भरा हुआ है, फिर अगर बगैर हैदराबाद के आंध्रा वालों को देंगे तो कैसे बेचारे चलेंगे। तो मेरा ना सिर निकाल कर ये धड़ देने से क्या फायदा, ऐसे तेलंगाना ही नहीं चाहिए हमें। तेलंगाना देना है तो हैदराबाद के साथ ही होना हमको। तो బిల్ డ్రాఫ్టింగ్ చేసేటప్పుడు మేము చూస్తే అరవై సంవత్సరాల పరిపాలనలో అరవై వేల కోట్లు అప్పు, పదివేల కోట్లు శిల. ఇది సిక్స్టీ ఇయర్స్ పాలనలో కాంగ్రెస్ ఉన్నది, టీడీపీ పాలనలో కలిపి సిక్స్టీ ఇయర్స్ పాలనలో అరవై వేల కోట్లు ఉమ్మడి. కానీ ఈ ఈ పది సంవత్సరం ఫోర్టీన్ టు ట్వంటీ మన ట్వంటీ ఫోర్ వరకు మన బిల్ మనమే మూడున్నర లక్షల కోట్లు అనుకున్నాం.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.